Hi busy people, అందరూ ఎలా ఉన్నారు? I hope you all are doing good. I'm Kalyani, welcome to daily vlog. ఇంక ఇవాళ వీడియో అయితే సంక్రాంతికి ఏ ముగ్గులు వేసుకోవాలి, ఏ వంటలు చేసుకోవాలి, అలాగే మేము ఒక బర్త్డే ఫంక్షన్కి అటెండ్ అయ్యాము, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయి. ఇంక ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేసేద్దాము. Day-1 రోజు భోగి కదండి. భోగి రోజు మనము భోగి కుండల ముగ్గులు వేసుకుంటాము. అలాగే ఉదయాన్నే భోగి మంటలు వేసుకుంటాం కదా, పిడకలతోటి వేసుకుంటే మనకి ఎయిర్లో అవన్నీ మిక్స్ అయ్యి చాలా రియాక్షన్స్ అయితే జరుగుతాయి కదండి. దానివల్ల సకాలంలో వర్షాలు పడతాయి అనేసి భోగి మంటలు అయితే వేస్తారు. ఇంకా పిండి వంటలు కూడా అదే రోజు వండుకుంటారండి. ఇంకా లంచ్కేమో కలకూర, అలాగే పులగము. కలకూర అంటే చిక్కుడుకాయ, గుమ్మడికాయ, వంకాయ ఇలాగ దేశీ వెజిటబుల్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా వేసి కలకూర వండుకోవాలి.
ఇంకా పులగం అయితే అందరికీ తెలిసిందే కదా, పెసరపప్పు రైస్ వేసి పులగం చేసుకుంటాము. నిత్య దీపారాధన, నైవేద్యము, పిండి వంటలు చేసుకుంటాం కదండి, అవి పెట్టుకోవచ్చు. ఇంకా పెద్దలకి పెట్టుకునే వాళ్ళు కూడా ఇదే రోజు పెట్టుకుంటారనమాట. ఇంకా భోగిపళ్ళు పోస్తాం కదా 5 years below పిల్లలకి, బొమ్మల కొలువు కూడా ఇదే రోజు పెట్టుకుంటామండి. బ్రహ్మ కొలువుకి ప్రతీక బొమ్మల కొలువు అంటారండి. ఇంకా Day-2 విషయానికి వస్తే సంక్రాంతి కదండి. సంక్రాంతి రోజు అయితే మనం ఇత్తడిలో కానీ, అంటే ఇత్తడి గిన్నెలో కానీ కొత్త కుండ తెచ్చుకొని దాంట్లో కానీ పాలు పొంగించుకొని పరమాన్నం అయితే చేసుకుంటాము. ఇంకా ఈ రోజున పౌష్యలక్ష్మి పూజ అని చేస్తారంటండి. అంటే హార్వెస్టింగ్ లక్ష్మి అని కూడా అనొచ్చు ఒక విధంగా. నిత్య దీపారాధన, నైవేద్యం, పిండి వంటలు పెట్టుకోవచ్చు, లేదంటే మనం పరమాన్నం చేస్తాం కదండి, అవైనా నైవేద్యం పెట్టుకోవచ్చు. ఇంకా ముగ్గులు అయితే పీటల ముగ్గులు వేసుకోవాలండి. అలాగే రథమేమో సంక్రాంతి రోజు సూర్యుడు ఏకచక్ర వాహనం అంటే ఏకచక్రం ఉన్న రథం వేసుకొని ఇంటికి వస్తాడంటండి. అందుకే ఈ రోజున ప్రత్యేకంగా రథానికి 2 చక్రాలు కాకుండా ఒకటే చక్రం ఉన్న రథం అయితే ముగ్గు వేసుకోవాలి ఇంటి ముందు. అది కూడా మన ఇంట్లోకి వస్తున్నట్లుగా వేసుకోవాలి. ఇంక ఈ రథంతో పాటు పీట కూడా కంపల్సరీ వేసుకోండి. పీటల ముగ్గులు ఏవైనా వేసుకోవచ్చు. ఇంకా మీకు నచ్చినట్లుగా ఏ ముగ్గు కావాలంటే ఆ ముగ్గు, కైట్స్వి కానీ ఇంకా చెరుకుగడ ముగ్గులు కానీ ఇలాగైతే మీకు నచ్చినట్లుగా వేసుకోవాలండి. ఇవన్నీ కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళ ఆనవాయితీని బట్టి, పద్ధతిని బట్టి చేసుకుంటారు కదండి. ఇంకా నేనైతే నాకు తెలిసిన కొన్ని పాయింట్స్ ఇవాళ మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను ఎలా చేసుకుంటాను అనేది కొంతమందికైనా యూజ్ అవుతుందనేసి ఈ వీడియోలో కొన్ని డీటెయిల్స్ అయితే చెప్పాను మీతో.
డే 3 రోజు కనుమ కదండి, ఆ రోజు పశుపూజ అనేది చేసుకోవచ్చు. ఇంకా రథం అయితే ద్విచక్రంతో ఇంట్లోకే వేసుకోవాలండి. ఇంకా ఆ రోజు ప్రత్యేకంగా మినుములతో చేసినవి ప్రత్యేకంగా తింటారంట. సున్నుండలు ఇంకా మినపవడలు అలాంటివి అయితే ఆ రోజు తినాలంట. మినుములు ఇనుముతో సమానం అంటారు కదా, అందుకోసమే ఈరోజు ప్రత్యేకంగా మినపవడలు అయితే చేసుకుంటారు. ఇంకా నాన్ వెజ్ తినే వాళ్ళు నాన్ వెజ్ వండుకుంటారు, వెజ్ తినే వాళ్ళు అయితే వెజ్ వండుకుంటారు కదా. డే 4 రోజు ముక్కనుమ అండి. ముక్కనుమ రోజు కూడా రథం వేసుకుంటాము, కానీ బయటకు వేసుకోవాలి. వీల్స్ అనేవి రోడ్ సైడ్కి వేసుకోవాలి. ఇవాళ లంచ్ అయితే ఇదేనండి. నేను టమాటో కొత్తిమీర చట్నీ చేశాను, ఇంకా క్యాబేజీ ఫ్రై చేసేసి ఒక మైసూర్ పాక్ స్వీట్ ఉంటే పెట్టేశాను మా వారికైతే. ఇవాళ లంచ్ రెసిపీస్ అయితే ఏమీ షేర్ చేయట్లేదండి, ఎందుకంటే అన్నీ కూడా ఒకటే వీడియోలో పెడితే వీడియో లెంత్ అయితే ఎక్కువైపోతుంది కదా. సో అందుకోసమే ఇవాళ రెసిపీ అయితే ఏమీ ఇంక్లూడ్ చేయలేదు ఈ వీడియోలో. ఇంక ఇప్పుడైతే నేను బర్త్డే ఉందని చెప్పాను కదండి, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనమాట, వాళ్ళ పాపది బర్త్డే. సో ఇంకా దానికోసం అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇయర్ రింగ్స్ ఏమో ఇవండి. ఇవి నేను నెక్లెస్తో పాటు కలిపి తీసుకోలేదండి, తర్వాత విడిగా తీసుకున్నాను. సో అందుకే కొంచెం లైట్ కలర్లో ఉంటుంది, రెండు ఒకసారి తీసుకోలేదు, అందుకే కొంచెం డిఫరెన్స్ ఉంటుంది కలర్. ఇంకా బ్యాంగిల్స్ అయితే మీకు ఆల్రెడీ తెలుసు కదండి, నేను చాలా వీడియోస్లో వేసుకున్నాను. అలాగే ఒక రింగ్. చాలా సింపుల్గా ఈ నెక్ పీస్ అయితే నాకు అన్ని డ్రెస్సెస్ మీదకి మ్యాక్సిమం మ్యాచ్ అయిపోతుందండి. నాకు చాలా ఇష్టం కూడా ఈ నెక్ పీస్ అంటే. ఇంకా డ్రెస్ అయితే ఇది పర్పుల్ కలర్ది, ఇది అవాసా బ్రాండ్ అండి. నేను ఆజియోలోనే తీసుకున్నాను. ఆజియోలో మనకి చాలా ఆఫర్స్ అయితే ఉంటాయి కదండి. సో మ్యాక్సిమం నేను షాపింగ్ అయితే ఆజియోలోనే చేస్తూ ఉంటాను, ఆన్లైన్ షాపింగ్. ఇవాళ ఈ డ్రెస్ వీటన్నిటితో పాటు ఇంకా మీకు ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం అయితే చూపిస్తానండి, నేను ఎలా రెడీ అవుతాననేది. నేను చాలా సింపుల్గా రెడీ అవుతానండి. క్రీమ్స్ కానీ పౌడర్స్ కానీ ఏమి యూస్ చేయను. నా ఫేస్ చాలా సెన్సిటివ్ అనమాట, ఏమీ పడవు నాకు. సో ఇంక అందుకే ఇవాళ నేను ఏమేమి వేసుకుంటాననేది మీతో లైట్గా చూపించేస్తాను. ఫస్ట్ అయితే కాజల్ అండి. ఈ కాజల్ వాటర్ ప్రూఫ్ది బ్లాక్ కలర్ అండి, మెబ్లిన్లో దొరుకుతుంది మనకి. నేను ఇది అయితే అమెజాన్లో తీసుకున్నాను, చాలా బాగుంటుందండి. ఇది స్మడ్జ్ ప్రూఫ్ కూడా అండి, చాలా బాగుంటుంది అనమాట. మెబ్లిన్ న్యూయార్క్ అని ఉంటుంది బ్రాండ్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అమెజాన్లో సెర్చ్ చేయండి, ఈజీగానే దొరుకుతుంది. దాంతోపాటు నేను I lashes curl చేస్తానండి. ఇలాంటిది ఒకటి సీజర్ లాగా ఉంటుంది, ఆ పైన మనకి వైట్ కలర్ది రబ్బర్ ఉంది కదా, అందులో I lashes పెట్టి జస్ట్ ప్రెస్ చేస్తే I lashes అయితే బెండ్ అవుతాయి, మనకి మస్కారా పెట్టినట్లుగా ఉంటాయి అన్నమాట.
సో నా ఐలాషెస్ అయితే కొంచెం పెద్దగా ఉంటాయి కానీ స్ట్రైట్గా ఉంటాయి అనేసి నేనైతే ఈ కర్లర్ యూజ్ చేస్తూ ఉంటాను. మనం ఎప్పుడైనా కానీ ఫేస్లో ఐస్ని హైలైట్ చేసామనుకోండి, ఫేస్ మొత్తం కూడా చేంజ్ అయిపోతుంది అనమాట. సో నేను అందుకే ఓన్లీ ఐస్ ఒక్కటే హైలైట్ చేస్తాను. ఇంకా నా ఫేస్ అయితే అందరూ కూడా పెద్దగా పట్టించుకోరు కదా, ఐస్కి వెళ్ళే ఎక్కువగా చూస్తూ ఉంటారు కాబట్టి మన లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఏవైనా బిందీస్ డ్రెస్ని బట్టి పేరప్ చేసేస్తూ ఉంటాను, ఏదో ఒక ర్యాండమ్ బింది. ఇంకా కాజల్కి అయితే ఇలా మనకి బ్రష్ కూడా ఇస్తారండి, మెబ్లిన్ అని దాని మీద కూడా మెన్షన్ చేసి ఉంటుంది. బ్రష్ కూడా చాలా బాగుంటుందండి. అండ్ ఇది మనం కాజల్ లాగే కాకుండా ఐలైనర్ లాగా కూడా యూస్ చేయొచ్చు. నేను ఇది చాలా ఏళ్ళ నుంచి వాడుతున్నానండి, అయిపోయిన వెంటనే మళ్ళీ తెప్పించుకుంటూ ఉంటాను. ఇంకా లిప్ బామ్ అయితే నీవియాది, దీంతో పాటు నేను కోకో బటర్ది కూడా యూస్ చేస్తాను. అది ఎక్కడో పడేసింది మనస్విని. ఇంక ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతున్నామండి. బర్త్డేకి అయితే మేము ఇద్దరమే వెళ్తున్నామండి, మ్యాంగో నేను, మా తమ్ముడు డ్రాప్ చేస్తా అన్నాడు, మా మావయ్య వాళ్ళ అబ్బాయి. మా వారు రావడానికి టైం అవుతుందని చెప్పారు. సో అందుకే మేమైతే స్టార్ట్ అయిపోయాము. బర్త్డే దగ్గర వాళ్ళు కూడా స్టార్ట్ చేయకుండా మా కోసమే వెయిట్ చేస్తున్నారు. సో అందుకే స్టార్ట్ అయిపోయాము. వెళ్ళే దారిలో మధ్యలో అయితే గిఫ్ట్ తీసుకుందాం అనేసి షాప్ దగ్గర ఆగానండి. చాలా చూశాను కానీ మరీ చిన్న పాప కాదు, మరీ పెద్ద పాప కాదు, ఏది తీసుకోవాలో అర్థం కాలేదు, చాలా కన్ఫ్యూజ్ అయిపోయాను. ఇంకా ఫైనల్గా అయితే ఇలాంటివి గేమ్స్ ఉంటాయి కదండి మనకి, సో అవన్నీ చూస్తున్నాను అనమాట, ఏమేమి ఉన్నాయి అనేసి. పజిల్స్, అలాగే డిఐవై కిట్స్, ఇలాగా చాలా రకాలు ఉన్నాయండి. సో అది ట్రై చేద్దాం అనేసి ఈసారి చూస్తున్నాను. పాపకైతే 6 ఇయర్స్ అండి. సో 6 ఇయర్స్ పాపకి ఇది తీసుకున్నానండి నేను, షెల్ ఆర్ట్ అనేసి కొంచెం నాకు డిఫరెంట్గా అనిపించింది. సో ఇదైతే పర్చేస్ చేశాను నేను. అండ్ ఇది ఒకటే ఇస్తే బాగోదనేసి ఇంకొకటి పెన్స్, పెన్సిల్స్ పెట్టుకోవడానికి ఒక పౌచ్ అయితే చూస్తున్నాను. ఇవి చాలా బాగున్నాయండి క్వాలిటీ. సో ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. ప్రైస్ అయితే నేను ఈ వీడియోలో ఇంక్లూడ్ చేయట్లేదండి, గిఫ్ట్ కదా అందుకోసమే. ఇదైతే తీసుకున్నానండి, మ్యాజిక్ యూనికార్న్ అనేసి, కలర్ చాలా నచ్చింది నాకు. ఇంకా నేను తీసుకున్న 2 గిఫ్ట్లు యూనికార్న్ది పౌచ్, అలాగే షెల్ది డిఐవై కిట్. ఇంకా ఇవి కూడా నాకు బాగా నచ్చాయండి, కానీ నేను అప్పటికే సెలెక్షన్ చేసేసుకున్నాను. ఇంక ఇవైతే పక్కకు పెట్టేశాను, నాకు బాగా నచ్చాయి ఇవి కూడా. వాటర్ మగ్స్ గిఫ్ట్ ప్యాకింగ్ చేయమనేసి బయట నుంచి అయితే లైట్గా షాప్ ఎలా ఉందని చూపిస్తున్నాను. చాలా బాగుంది కదండి షాప్ అయితే, చాలా రకాలు ఉంటాయి. అండ్ ఎప్పటి నుంచో వస్తున్నాను కాబట్టి ఈ షాప్కి వాళ్ళు కూడా కొంచెం డిస్కౌంట్ అయితే ఇచ్చారు నాకు. ఇంకా దాని మీద హ్యాపీ బర్త్డే స్టిక్కర్స్ అయితే పెట్టించేసి ఒక్క రిబ్బన్ అయితే పెట్టించేస్తున్నానండి సింపుల్గా.
మ్యాంగో అయితే ఇలా షాప్స్కి వచ్చినప్పుడు అది అసలు ఎక్కువగా అడగదండి, ఏమన్నా ఎప్పుడన్నా ఒకసారి అడుగుతుంది. అప్పుడైతే నేను తను అడిగింది ఇప్పించేస్తాను కాదనకుండా. ఎక్కువగా సతాయించదు కదా, అందుకే నేను కూడా తనని కాదనను. కొన్ని కొన్ని మంచి గుడ్ హ్యాబిట్సే ఉన్నాయని అనిపిస్తూ ఉంటుంది మనస్వినికి. ఇంకా మేము వచ్చేసరికి బర్త్డే అప్పుడే కేక్ కటింగ్ స్టార్ట్ చేశారండి. కరెక్ట్ టైంకి అయితే వచ్చేసాము. ఇంకా గ్యాంగ్ చూడండి ఎంతమంది ఉన్నారో, మేమే లేట్. ఇప్పటికే చాలా టైం అయిపోయిందండి, 8:30 దాటిపోయింది. వీళ్ళైతే మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండి, చాలా క్లోజ్గా ఉంటామన్నమాట మేము. వీళ్ళ ఇంట్లో ఇంకా ఏ ఫంక్షన్ ఏ బర్త్డే అయినా మేమైతే కంపల్సరీ వస్తాము. వాళ్ళు కూడా ఊరుకోరు. నాకు తెలిసి ఈ వీడియో వాళ్ళు కూడా అందరూ చూస్తూ ఉంటారు. మా మ్యాంగో చూడండి ఎలా ఎంజాయ్ చేస్తుందో. తనకి బర్త్డే పార్టీస్ అంటే చాలా ఇష్టం అండి. ఇక్కడ నుంచి అయితే లైట్గా వీడియో ఇంక్లూడ్ చేస్తాను, చూసేయండి.
Mango clap.
So చూసారు కదా మ్యాంగో ఎలా పాట పాడుతుందో, అస్సలు పక్కన వాళ్ళకు కూడా వినపడదండి, కానీ పాడుతూనే ఉంటుంది. తను కొనుక్కున్న హ్యాండ్ బ్యాగ్ కూడా వేసుకొని వచ్చింది. వెళ్ళే వరకు కూడా హ్యాండ్ బ్యాగ్ కూడా తీయలేదు అసలుకి. ఇంకా వచ్చేసరికి కేక్ కట్ చేసే హడావిడిలో ఉంది కదా మన్వితాశ్రీ, బర్త్డే పాప పేరే మన్వితాశ్రీ అనమాట. సో అందుకే విషెస్ కూడా చెప్పేసి పిల్లలందరూ కలిసి భలేగా కట్ చేశారు కేక్ అయితే. పిల్లలందరూ కూడా చాలా ఎంజాయ్ చేశారు. మ్యాంగోని తీసుకొని ఎక్కువగా రానండి బయటికి, ఫంక్షన్స్కి బర్త్డేస్కి చాలా తక్కువ. అక్కడ అందరితోటి తనని మేనేజ్ చేయలేను, కష్టం అనమాట. సో మా వారే ఎక్కువగా వెళ్తూ ఉంటారు. ఇంకా బర్త్డే డెకరేషన్ అయితే ఇలా ఉంది. అక్కడైతే నాకు ఒక విషయం ఫన్నీగా అనిపించింది, ఫ్యాన్కి కూడా స్టార్ది బెలూన్ పెట్టేసేసరికి నాకు చాలా నవ్వొచ్చింది. అదే మీతో చూపించాను ఇప్పుడు. బర్త్డే బేబీ వాళ్ళ మమ్మీ డాడీ, అలాగే ఆ పక్కన చెక్స్ షర్ట్ అబ్బాయి ఏమో వాళ్ళ మామయ్య. ఇంకా వీడియో విషయానికి వస్తే మ్యాక్సిమం అందరినీ కవర్ చేసా అనుకుంటున్నానండి. వీడియోలో ఇంకెవరినైనా మిస్ చేస్తే ఏమనుకోవద్దు, ఇగ్నోర్ చేసేసేయండి. ఆ రోజు మనసుని నేను ఒక్కదాన్నే చూసుకున్నాను కదా, సో వీలైనంత వరకు అయితే కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ అయితే తీసి యాడ్ చేస్తున్నాను. ఇంకా ఇప్పుడు మా టర్న్, మేము గిఫ్ట్ ఇచ్చే టైం వచ్చేసింది. సో మ్యాంగో ఎంత హ్యాపీగా ఇస్తుందో చూసారా. కానీ ట్విస్ట్ ఏంటంటే వచ్చే టైంకి తను ఇంకో గిఫ్ట్ తీసుకొని వచ్చింది. మన్వితాకి ఇచ్చిన గిఫ్ట్లో ఒక గిఫ్ట్ తను కూడా ఇంటికి తెచ్చుకుంది. ఇంకా వాళ్ళ మమ్మీ డాడీ కూడా ఏమనరు, మ్యాంగో ఏదంటే అదే, వాళ్ళు కూడా బాగా చూసుకుంటారు మా మ్యాంగోనైతే. మేమందరం కూడా జస్ట్ ఫ్రెండ్స్ అండి, కానీ చాలా క్లోజ్గా ఉంటాము, ఫ్యామిలీ మెంబర్స్ లాగా అంతా కలిసిపోయి ఉంటాము. ఇక్కడ అక్క చూడండి ఎలా నవ్వుతుందో, నేను వ్లాగ్లో ఇంక్లూడ్ చేస్తానని తప్పదు కదా. ఇంకా వీళ్ళైతే స్టీఫెన్ అండి, Senior videographer. మ్యాంగోకి చిన్నప్పుడు ఎవ్రీ మంత్ ఫోటోషూట్ చేసేదాన్ని. సో ఇతనే వచ్చి మ్యాంగోకి చాలా బాగా ఫోటోషూట్ అయితే చేసేవాళ్ళు. ఎవ్రీ మంత్ 13 మంత్స్ వరకు ఫోటోషూట్ అయితే చేసామండి. ఇంకా లాస్ట్లో మేము కొన్ని పిక్స్ దిగాము, అవి ఇంక్లూడ్ చేస్తున్నాను అనమాట. ఇవాళ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching and thank you for your time. Bye bye.